రోజు మనకి International Day of Drug Abuse and Illicit Trafficking రోజు మనం జూన్ 1 ప్రారంభం చేసాము నషాముక్త భారత్ అభియాన్ కింద. ఫస్ట్ మనం జూన్ 1కి వాకథాన్ అరౌండ్ 800 పీపుల్స్ తోటి స్టార్ట్ చేసాము. అక్కడ నుంచి లాస్ట్ 26 డేస్ ఈ రోజు దాకా మనకి ఏదో ఒక ప్రోగ్రామ్ అన్ని చోట్ల జరిగి అవేర్నెస్ కల్పిస్తున్నాము. సో మనకి వాకథాన్ లో కూడా మనకు డ్రగ్స్ గురించి సే నో టు డ్రగ్స్ అని 1972 number, 1666 అని toll free number of national level. So ఇవన్నీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇందులో భాగంగా చాలా లైన్ డిపార్ట్మెంట్స్ తోటి కలిసి పనిచేయాల్సింది కాబట్టి మనకి మేజర్ గా పోలీస్, ఎక్సైజ్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ మనకు బాగా ఉన్నారు. అందువల్ల మనం departmental inter league sports cricket program కూడా చేయడం జరిగింది. అందులో చాలా రెవెన్యూ, పోలీస్, ప్రెస్, జిల్లా పరిషత్, ఇరిగేషన్ అండ్ జ్యుడిషియల్ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో దాంట్లో గ్రాండ్ సక్సెస్ చేసినాక మనకు మెడికల్ డిపార్ట్మెంట్ తోటి కూడా చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేయడం జరిగింది. సో మనకు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్, కాలేజెస్ ఎక్కువ యూజర్ ఉన్న ఏరియా మన జిల్లాలో ఒక 12 హాట్ స్పాట్లు కూడా ఐడెంటిఫై చేస్తున్నారు గంజా ట్రాన్సాక్షన్ లో. సో అలాంటి ఏరియాస్ లో కూడా ఉన్న స్కూల్స్, కాలేజెస్ ఐడెంటిఫై చేసి ఈ ఒక టీమ్ గా వెళ్ళి మెడికల్ కానీ, పోలీస్ కానీ, ఎక్సైజ్ కానీ అందరితోటి వెళ్ళి ఆ పిల్లలకి కౌన్సిలింగ్ ఇవ్వడం, ఈ డ్రగ్ అబ్యూస్ గురించి చెప్పడం, ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఇందులో బాగా మనం ఎస్సే రైటింగ్, డ్రాయింగ్ కాంపిటీషన్ కూడా మనం user mostly in the intermediate college అలాంటి చదువుతున్న పిల్లలతోటి మనం కాంపిటీషన్ కూడా పెట్టడం జరిగింది. అది కాకుండా మన ఎస్పీ గారు చెప్పినట్టు మన జంగారెడ్డిగూడెంలో మేజర్ కేసెస్ మాక్సిమం ఆ కేసులు ఇక్కడ రిజిస్టర్ చేయడం జరిగింది. 395 kgs of ganja కూడా పోలీస్ వాళ్ళు, ఎక్సైజ్ వాళ్ళు మన ఈగల్ క్లబ్ తోటి కలిపి మనం చేయడం జరిగింది. మన జిల్లాలో 850 ఈగల్ క్లబ్స్ మన స్కూల్ పిల్లలతోటి ఫామ్ చేయడం జరిగింది. అది కాకుండా మనకి ఎన్జిఓస్ కూడా ఇందులో మనం పార్టిసిపేట్ చేయవచ్చు. డీ అడిక్షన్ ఎస్పెషల్లీ. సో ఇప్పుడు మనం యూస్ చేయకూడదని ఒక మెసేజ్, యూస్ చేసిన వాళ్ళని ఎట్లా డీ అడిక్షన్ తీసుకురావాలన్నది ఒక మెసేజ్. సో ఎన్జిఓస్ ద్వారా మన జీజీహెచ్లు కానీ కొన్ని ఎన్జిఓస్ మనకి పార్టిసిపేట్ చేస్తున్నాయి. నవ్జీవన్, బాలభవన్స్ కానీ ఇలాంటి ఎన్జిఓస్ ద్వారా కూడా మనం డీ అడిక్షన్ చేయడం జరుగుతున్నాయి. సో ఇందులో ఆల్రెడీ మళ్ళీ చెప్పినట్టే 1972 అనేది టోల్ ఫ్రీ నంబర్. ఎక్కడైనా అమ్ముతున్నారనో, యూజ్ చేస్తున్నారనో, లేదా డీ అడిక్షన్ చేయాలనో అలాంటి ఏదైనా డ్రగ్ సంబంధించిన ఇష్యూస్ ఉంది 1972 అన్న మన state eagle toll free number call చేయవచ్చు. అది కాకుండా నషాముక్త భారత్ అభియాన్ మన సెంట్రల్ గవర్నమెంట్ లాంచ్ చేసిన సేమ్ స్కీమ్ లోనే 14446, 14446, 144446 అనే నంబర్ కాల్ చేయవచ్చు. ఇప్పుడు ఇది ఒకటే కాకుండా మనకు IT liquor సంబంధించి కూడా we are పెద్ద ఎత్తున we are doing lot of activities Navodayam 2 కింద. సో IT liquor సంబంధించి మనం రెండు యాంగిల్లో అప్రోచ్ అయ్యాము. ఒకటి ఆల్రెడీ ఎవరెవరు విక్టమ్స్, కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ అయినా ఈ రోజు కూడా 2 పీడీ పెట్టడం జరిగింది. సో అది కాకుండా వాళ్ళకి రీహాబిలిటేషన్ ఇస్తే వాళ్ళు ఈ IT liquor నుంచి బయట రావచ్చు అని చెప్పేసి అరౌండ్ ఒక 31,40,000 రూపీస్ కి వాళ్ళు లోన్ ఇప్పించి వాళ్ళని మోటివేట్ చేసేసి IT liquor నుంచి బయట తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము.
సో ఐడి లిక్కర్ సంబంధించి మనకు 140 ఐడెంటిఫైడ్ ఐడి సెంటర్స్ ఉంది. సో అవన్నిటికీ ఇప్పుడు గ్రామ సభలు, 140 గ్రామ సభలు ప్రతి విలేజ్కి వెళ్ళి మేజర్ ఐడి లిక్కర్ ఏరియాస్ ఏమేమి రిపోర్ట్ అయినా అక్కడ అన్నిటి చోట గ్రామ సభలు పెట్టి అవేర్నెస్ కల్పించి, ఎవరైనా ముందుకు వచ్చి సిద్ధంగా ఉన్నాం, మేము మార్చుకుంటామంటే వాళ్ళందరికీ లోన్లు ఇప్పించడం, మళ్ళీ ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ కూడా చూపించడం జరిగింది. సో మన జిల్లాలో ఇప్పుడు దాకా ఐడెంటిఫైడ్ అఫెండర్స్ 736 మెంబర్స్ని బైండ్ ఓవర్స్ కూడా చేయడం జరిగింది. మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అది కాకుండా జాగరీ మేజర్ సోర్స్ కాబట్టి ఆ జాగరీ మర్చెంట్స్ తోటి మీటింగ్ పెట్టడం, వాళ్ళకి ఓరియంటేషన్ ఇవ్వడం, మేజర్ ట్రాన్సాక్షన్ జరిగి ఉంటే ఎంక్వైరీ చేయడం, వాళ్ళపైన కేసు కట్టడం, అలాంటి చాలా యాక్టివిటీస్ మనం చేస్తున్నాము. ఐడి లిక్కర్ ఫ్రీ డిస్ట్రిక్ట్ కూడా మనం కమింగ్ ఈ మంత్ ఎండ్కి మనం డిక్లేర్ చేయబోతున్నాం. దానికి కావాల్సిన అన్ని ప్రయత్నాలు మనం చేస్తున్నాము. సో ఇవన్నీ ఎందుకోసం అంటే యూతే మాకు ఫ్యూచర్. సో మనం డ్రగ్ అబ్యూస్ వద్దు, డ్రగ్స్ ఒకటే, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు బ్రోనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. సో ఏమైనా అలాంటి టెంప్ట్ అయితే మాకు ఇన్ఫార్మ్ చేయండి. మీకు కావాల్సిన అన్ని సపోర్ట్ గవర్నమెంట్ సైడ్ నుంచి మనం ఇస్తాము. ఈ అవేర్నెస్ కల్పించడానికి, అవేర్నెస్ చెప్పడానికి, మీకు ఎవరైనా తెలుస్తుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి చెప్పడానికి ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నాము. Thank you very much.